రామయ్య వచ్చాడయ్యా, ఇప్పుడు ఈ భూమి మీద అత్యంత అదృష్టవంతుడు నేనే. నా పూర్వీకులు కుటుంబ సభ్యులతో పాటు శ్రీరాముడి ఆశీస్సులు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి. బాలరాముడి విగ్రహ రూపశిల్పి అరుణ్ యోగిరాజు అంటూ ఆయన ఈ బాలరాముడు సంబంధించినటువంటి ఆ విగ్రహాన్ని తయారు చేసింది ఈ అరుణ్ యోగిరాజు అట. సో ఆయన ఇప్పుడు ఈ భూమి మీద అత్యంత అదృష్టవంతుడు నేనే అంటూ చాలా అద్భుతంగా ఆయన ఒక తన ఆనందాన్ని వెలిబుస్తా ఉన్నాడు. వాస్తవంగా వాస్తవంగా ఈ విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ జరిగింది, దాని విజువల్స్ అని కూడా బయటికి రావడం జరిగింది. వాస్తవంగా ఒక ప్రాణం ఉన్నటువంటి విగ్రహంగా దాన్ని ఒక అందులో జీవం ఉన్నట్టుగా తయారు చేయడం మామూలు విషయం కాదు. ఆ చెక్కడం ఏదైతే ఉందో సో దాన్ని నిజంగా కూడా అద్భుతంగా చెక్కడం తెలుస్తుంది. నిన్న భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్ నినాదాలతోటి మారుమోగిపోయింది. అంతా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పులకరించిపోయినని చెప్పేసి చెప్పొచ్చు వాస్తవంగా చెప్పాలంటే. సరే, ఇది మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అన్నింటినీ కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, రామాలయ ప్రతిష్ట నవశకానికి శ్రీకారం, పురోగామి భారతానికి నిదర్శనం. రాముడు ఇక టెంట్లో ఉండక్కర్లేదు, అద్భుత ఆలయంలో నివసిస్తాడు. శబరి గుహుడు ఉడత జటాయు జీవితాలే మార్గదర్శకం. కృషి చిన్నదైనా పెద్దదైనా దానికంటూ ప్రత్యేకత ఉంటుంది. అయోధ్యలో ప్రధాని మోడీ ఉద్ఘాటన. అయోధ్యలో ఇక కర్ఫ్యూలు ఉండవు, కాల్పుల మోతలు వినిపించవు, అంతా రామోత్సవమే అంటూ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి. ప్రపంచవ్యాప్తంగా సంబరాలు. న్యూయార్క్లోని ప్రఖ్యాత టైమ్స్ స్క్వేర్ వద్ద లడ్డూల పంపిణీ. మార్చి ఇరవై ఐదు నుంచి అమెరికా, కెనడాలో విహెచ్పి రథయాత్ర. అయోధ్య రామోత్సవంలో బాబు, పవన్, చిరంజీవి వారిని పలకరించిన ప్రధాని మోడీ అంటూ ఒకరిని చూస్తాం. నేటి నుంచి అందరికీ దర్శనం అంటూ ఆ ఉదయం ఏడు గంటల నుంచి పదకొండున్నర దాకా, మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి ఏడు గంటల దాకా అంటూ ఒకరిని చూస్తాను. బాలరాముడికి పట్టు వస్త్రాలు, వెండి ఛత్రం తీసుకెళ్తున్న ప్రధాని నరేంద్ర మోడీ చూస్తాను. అయోధ్యలో ఆవిష్కృతమైన ఆధ్యాత్మిక అద్భుతం. సాకేతపురిలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ. కళ్ళకు కట్టిన వస్త్రం తీసి కాటుక దిద్ది అద్దం చూపి నరేంద్ర మోడీ చేతుల మీదుగా చారిత్రక మహోత్సవం. తొలి హారతి ఇచ్చి దర్శనం చేసుకున్న ప్రధాని మోడీ. అభిజిత్ లగ్నంలో ఎనభై నాలుగు సెకండ్ల పాటు కొనసాగిన క్రతువు. గర్భగుడిలో యోగి ఆనంది మోహన్ భగవత్ కూడా. ఆ తర్వాత శివుడికి అభిషేకం, జటాయు విగ్రహావిష్కరణ. రామ మందిర నిర్మాణ కార్మికులకు మోడీ సత్కారం. ఎనిమిది వేల మందికి పైగా అతిథులు కార్యక్రమానికి హాజరంటూ ఐదు దశ ఐదు శతాబ్దాల తర్వాత సొంత గూటికి శ్రీరాముడు. దాదాపు నాలుగు దశాబ్దాల కిందట దేశవ్యాప్తంగా కోట్లాది మంది రామభక్తులు అయోధ్యలో రామాలయ నిర్మాణానికి ఇటుకలు పంపించారు. గుర్తుందా? ఆ ఇటుకలు ఎప్పుడో మట్టిలో కలిసిపోయాయి. కానీ ఆ సంకల్పం ఇప్పుడు దివ్య నవ్య భవ్య రామమందిరంగా కళ్ళ ముందు సాక్షాత్కరించింది. రాముడి వనవాసం పద్నాలుగు ఏళ్లే, కానీ అయోధ్యలో శ్రీరాముడి మందిరం నిర్మించాలన్న హిందువుల పోరాటానికి మాత్రం ఐదు వందల ఏళ్ళు, ఐదు దశాబ్దాల ఆ ఉద్యమ దైవత్వం ఉట్టిపడే ప్రసన్న బాలరాముడి రూపంలో ఇప్పుడు ఫలించింది.
మనం జీవించి ఉండగా ఈ జన్మలో ఈ జన్మలో కళ్ళ చూస్తామా అని ఎంతోమంది భారతీయులు ఆకాంక్షించిన అద్భుతం అయోధ్యలో ఆవిష్కృతమైంది. అక్కడ రామమందిరం నిర్మించాలన్న హిందువుల కల సాకారమైంది. టెంట్లో ఉన్న రాముడు మందిరంలోకి రావాలన్న రామభక్తుల ఆకాంక్ష ఫలించింది. భారత రాజకీయ ఆధ్యాత్మిక చరిత్రలోనే మహోన్నత ఘట్టానికి శ్రీకారం చుట్టుకుంది. అయోధ్యలో దాదాపు ఎనిమిది వేల మంది అతిథులు, ప్రపంచవ్యాప్తంగా టీవీ తెరలపై కోట్లాది మంది భారతీయులు భక్తి తన్మయత్వంతో చూస్తుండగా సాకేతపురిలో కొత్తగా నిర్మించిన ఆలయంలో యాభై ఒకటి అంగుళాల అంటే నాలుగు పాయింట్ ఇరవై ఐదు అడుగుల బాలరాముడు కొలువుదీరాడు. ప్రధాని మోడీ చేతుల మీదుగా రామయ్య ప్రాణప్రతిష్ఠ వేడుక సోమవారం అభిజిత్ లగ్నంలో అంగరంగ వైభవంగా జరిగింది. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రాణప్రతిష్ఠ క్రతువు ప్రారంభమైంది. తొలుత ప్రధాని మోడీ ప్రధాని మోడీ స్వామివారికి పట్టు వస్త్రాలు, వెండి చిత్రం సమర్పించారు. సరిగ్గా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు అంటే ఎనభై నాలుగు సెకండ్ల పాటు రామయ్య ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు. పండితులు మూల మంత్రాలను పఠిస్తుండగా తొలుత విగ్రహం కళ్లకు అచ్చదనగా కట్టిన వస్త్రాన్ని మోడీ తొలగించారు. అనంతరం బంగారంతో చేసిన చిన్న కడ్డీతో బాలరాముడి కళ్లకు కాటుక దిద్దారు. ఆ తర్వాత ఆయనకు అద్దాన్ని చూపించారు. చివరిగా తొలి మహాహారతిని మోడీకి ఇచ్చా మోడీ ఇచ్చారు. తామర పువ్వును రాముడి పాదాల వద్ద ఉంచి సాష్టాంగ నమస్కారం చేశారు. దీనితో ప్రాణప్రతిష్ఠ క్రతువు పూర్తయింది. ఆ వెంటనే ఎడమ చేతిలో విల్లు, కుడి చేతిలో బాణం ధరించిన ఐదు సంవత్సరాల అయోధ్య రాముడు చిరు మందహాసం, ప్రసన్న వదనంతో భక్తులకు దర్శనమిచ్చాడు. పసుపు రంగు పంచే, రాళ్లు పొదిగిన స్వర్ణాభరణాలు, ఎరుపు పసుపు వంకాయ రంగు పువ్వులతో కూడిన దండలు ధరించిన రామయ్య నయనా నయనానందకరంగా కనిపించాడు. దాంతో జై శ్రీరామ్ నినాదాలు అయోధ్యలో మార్మోగాయి. కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోడీతో పాటు ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఆర్ఎస్ఎస్ సర్ సంఘ్ చాలక్ సంఘ్ చాలక్ మోహన్ భగవత్ మాత్రమే గర్భగుడిలో ఆశీనులయ్యారు. తొలుత వారు రాముడిని దర్శించుకున్న తర్వాత అతిథులను అనుమతించారు. మంగళవారం నుంచి భక్తులు రాముడిని దర్శించుకునేలా ఏర్పాటు చేశారు. దాదాపు ఐదారు అంగుళాల ఎత్తు మాత్రమే ఉన్న రామ్లల్లా విగ్రహాలను అక్కడే ఉంచారు. కార్యక్రమానికి పదకొండు వేల మందికి పైగా అతిథులు ఆహ్వానాలు పంపగా ఎనిమిది వేల మందికి పైగా ఆధ్యాత్మికవేత్తలు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, సినీ నటులు, క్రీడాకారులు, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. అయోధ్య మహోత్సవాన్ని bjp రాజకీయం చేసిందని ఆరోపిస్తూ ప్రతిపక్షంతో పాటు వివిధ పార్టీల నేతలు ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. అనంతరం అక్కడికి కొద్ది దూరంలో ఏర్పాటు చేసిన వేదిక వద్దకు మోడీ సహా ఇతర నేతలు చేరుకున్నారు. అక్కడ అతిథులను ప్రసంగించి ప్రసంగించారు. మన రాముడు తిరిగి వచ్చాడు అని మోడీ అనడంతోనే జై శ్రీరామ్ నినాదాలు మారుమోగాయి. ఆ తర్వాత కుబేర్ తిల ప్రాంతంలోని శివలింగానికి మోడీ అభిషేకం చేశారు. ఆలయ ప్రాంగణంలో జటాయు విగ్రహాన్ని ఆవిష్కరించారు. రామ మందిర నిర్మాణంలో పాల్పంచుకున్న కార్మికులను సత్కరిస్తూ గులాబీ రేకులను వారిపై చల్లారు. చివరిగా పదకొండు రోజుల పాటు తాను కొనసాగించిన అను అను అనుష్ఠానాన్ని ముగించి ఆలయ ట్రస్ట్ కోశాధికారి గోవింద్ దేవ్ గిరి అందించిన చర్ణామృత ప్రసాదాన్ని స్వీకరించారు. మంగళ ధ్వనులతో మంత్రముగ్ధం అంటూ ఒకరిని చూస్తాను. బాలరాముడి విగ్రహం చూడండి ఎలా ఉందో, వజ్రాలు పొదిగిన ఆభరణాలు, అమోఘ తాళం, భక్తి సంద్రం అంటూ ఒకరిని చూస్తాను. సో మొత్తానికైతే ఈ అయోధ్య రామ మందిర సంబంధించినటువంటి నిర్మాణం పూర్తయి బాలరాముడి ప్రతిష్టాపన జరిగింది. సో ఈ కార్యక్రమం దాదాపు ఐదు వందల ఏండ్ల ఈరోజు హిందువుల పోరాటం ఒక కొలిక్కి వచ్చి ఈరోజు ఆ అక్కడ రామ మందిరం ఏర్పడడం, ఈరోజు నిన్నంతా కూడా దేశం మొత్తం కూడా ఈరోజు ఒకటే ఒక నినాదంతో మారుమోగిందని చెప్పవచ్చు. జై శ్రీరామ్ నినాదంతో ఈరోజు దేశమంతా కూడా మారుమోగినటువంటి విషయం మనందరం కూడా చూస్తాం. ప్రతి ఇంటిలో ఈరోజు దీపం పెట్టుకొని ఈరోజు ఇదొక పండుగలాగా అందరూ కూడా ఈరోజు దాదాపు వంద కోట్లకు నూట అరవై కోట్లకు పైగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున జరుపుకోవడం అవుతుందో. కేవలం ఇది ఒక భారతదేశంలో జరిగిందా అంటే ప్రపంచంలోని చాలా దేశాల్లో కూడా నిన్నటి యొక్క ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చూసి ఈరోజు భక్తి పారవశ్యంలో మునిగి తేలినటువంటి హిందువులందరూ కూడా నిన్నటి రోజును నిజంగా గుర్తుపెట్టుకుంటారు. సో ఇది సరే మోడీ bjp రాజకీయ అంశమా లేదా అనేది పక్కన పెడితే ఇది ఒక హిందువులకు నిజంగా ఒక ఐకాన్గా ఇది మనం చూస్తాం. శ్రీరాముడు అంటేనే హిందువులకు ఒక ఐకాన్గా మనం చూస్తూ ఉంటాం వాస్తవంగా. సో ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా కూడా మోడీకు లేదంటే bjp కి దక్కుతుంది అనేది స్పష్టంగా అందరికి కూడా అర్థమవుతా ఉంది. దేశమంతా ఒకవైపు ఉంటే ఇక మిగతా పక్షాలంతా కూడా ఒకవైపు ఉంటూ ఈరోజు వాళ్లకు వాళ్ళుగా నెగిటివ్ స్ప్రెడ్ చేసుకునే పరిస్థితి కనబడతా ఉంది. సో మనం ఎవరు కూడా చేయలేం. నెక్స్ట్, నేటి నుంచి అందరికీ రామ్లల్లా దర్శనం, దర్శన హారతి వేళలు వెల్లడించిన ట్రస్ట్ అంటూ ఒకరిని చూస్తాం. చూడండి, ఆ అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా సోమవారం మధ్యాహ్నం దివ్యమైన ముహూర్తంలో అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ ఉత్సవం కన్నుల పండుగలా జరిగింది. అయితే భద్రతా కారణాల రీత్యా సామాన్య పౌరులు సోమవారం శ్రీరాముడి దర్శనానికి అనుమతించలేదు. మంగళవారం నుంచి రామ్లల్లా దర్శన భాగ్యం అందరికీ కల్పిస్తామని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. అయోధ్యలో బాలరాముడి దర్శనం హారతి వేళల వివరాలు తమ వెబ్సైట్లో వెల్లడించింది. సో హారతి లేదా దర్శనంలో పాల్గొనడానికి ప్రజలు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో పాసులు పొందవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే అయోధ్య రామ మందిర్ అధికారిక వెబ్సైట్లో లాగిన్ అయి నచ్చిన స్లాట్ను ఎంచుకోవచ్చు. కాగా ప్రస్తుతానికి అయితే ఆన్లైన్ బుకింగ్ నిలిపివేశారు. శ్రీరాముడి దర్శనం చేసుకుని హారతి తీసుకున్న భక్తులు తప్పనిసరిగా ఆధార్ కార్డు వంటి గుర్తింపు కార్డు చూపించాల్సి ఉంటుంది. ఇంకో ఇతనే ఆ బాలరాముడి విగ్రహ రూపశిల్పి అరుణ్ యోగిరాజ్ అట. ప్రత్యక్ష ప్రసారం వీక్షించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా, నడ్డా అంటూ ఒకరిని చూస్తాను. అయోధ్య అయోధ్యకు ఏటా ఐదు కోట్ల మంది రామయ్య దర్శనానికి భారీగా భక్తులు. స్వర్ణ దేవాలయం, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాల మించి యాత్రికులు. భారత పర్యాటక రంగానికి భారీ ఊతం. అంతర్జాతీయ బ్రోకరేజ్ సంస్థ జెఫ్రీస్ వెల్లడి అంటూ ఒకరిని చూస్తాను. చూద్దాం, చూడండి. అయోధ్యలో రామ మందిర నిర్మాణం భారతీయుల చిరకాల స్వప్నం. అది ఎట్టకేలకు సాకారమైంది. భవ్యమైన రామాలయం నిర్మితమైంది. అందులో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కూడా వైభవోపేతంగా జరిగింది. విశిష్టమైన ఈ రామాలయ ఆధ్యాత్మికంగానే కాదు ఆర్థికంగాను తీవ్ర ప్రభావం చూపించనుంది. అయోధ్య రామాలయం భారత్లో సరికొత్త ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారనుందని అంతర్జాతీయ బ్రోకరేజ్ సంస్థ జెఫ్రీస్ పేర్కొంది. బాలరాముడిని ప్రత్యక్షంగా వీక్షించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులు అయోధ్యకు తరలిరానున్నారు. నిత్యం ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది భక్తులు ఈ చారిత్రక నగరాన్ని సందర్శించే అవకాశం ఉందని జెఫ్రీస్ గ్రూప్ అంచనా వేసింది. అయోధ్య ఆలయంతో దేశ పర్యాటక ముఖ చిత్రమే మారిపోనుందని అభిప్రాయపడింది. ఏటా ఐదు కోట్ల మంది యాత్రికులు అయోధ్యను సందర్శించే అవకాశం ఉందని జెఫ్రీస్ నివేదిక వేసింది. ఇది అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం, తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్లే భక్తుల సంఖ్య కంటే ఎక్కువ కావడం గమనార్హం. ప్రస్తుతం అమృత్సర్ స్వర్ణ దేవాలయాన్ని మూడు నుంచి మూడు పాయింట్ ఐదు కోట్ల మంది, తిరుపతి ఆలయాన్ని రెండు పాయింట్ ఐదు నుంచి మూడు కోట్ల మంది భక్తులు సందర్శిస్తున్నారు. భారత పర్యాటక రంగంలో ఇప్పటికీ మతపరి మతపరమైన పర్యాటకమే అతిపెద్ద అతిపెద్దదని జెఫ్రీస్ పేర్కొంది. ఎనభై ఐదు వేల కోట్లతో అయోధ్య నగరం రూపురేఖలు మార్చేస్తున్నారని తెలిసింది. నగరంలో కొత్త ఎయిర్పోర్ట్, నవీకరించిన రైల్వే స్టేషన్, మెరుగుపరిచిన రోడ్డు రవాణా వ్యవస్థతో పాటు హోటళ్లు, ఇతర ఆర్థిక కార్యకలాపాలు భారీగా పెరగ పెరగనున్నట్లు తెలిపింది. సో మొత్తానికైతే అయోధ్య నగరం ఈరోజు నిన్నటి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఇక అదొక చారిత్రక ఆధ్యాత్మిక పర్యాటక రంగంగా ఈరోజు వె వెలగనుంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. నవశకానికి శ్రీకారం, రాముడు వచ్చేసాడు, ఇక టెంట్లో ఉండక్కర్లేదు, కర్తవ్య నిర్వహణే ఘన భారతానికి పునాది, అయోధ్యలో ప్రధాని మోడీ ఉద్ఘాటన అంటూ ఒకరిని చూస్తాం. గూడి కడితే దేశం తగలబడుతుందన్నారు, రామాలయాన్ని కనుక నిర్మిస్తే దేశం తగలబడిపోతుందని కొందరు అప్పట్లో అనేవారు. అయితే అలాంటి మంటలేవి పుట్టకపోగా మరింత ఉత్తేజాన్ని ఇవ్వడం మనం చూస్తున్నాం. అలాంటి వారు భారతీయ ఆధ్యాత్మిక పవిత్రతను అర్థం చేసుకోలేరు. మీ ఆలోచనను మార్చుకోవాలని వారిని కోరుతున్నాను. రామ్లల్లా ఆలయ నిర్మాణం శాంతి, సహనం, పరస్పర సామరస్యం, సుహృద్భావాలకు చిహ్నం. రాముడు అగ్ని కాదు, ఇంధనం. ఆయన వివాదం కాదు, పరిష్కారం. రాముడు మనవాడు మాత్రమే కాదు, మనందరికీ చెందినవాడు. ఆయన శాశ్వతుడు. అందుకే వెయ్యేళ్ల భారత ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేయడానికి ఇదే సరైన సమయం అని చెబుతున్నాను అంటూ ఒకరిని చూస్తాను. యా గుహుడు జుటాయివే స్ఫూర్తి అంటూ ప్రతి క్షణాన్ని జాతిని మనకి అంకితం చేయాలి అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. సో మొత్తానికైతే ఇక ఇది చదివితే చదువుతూ ఉంటే పోతా ఉన్నాయి, ఇక చదువుతూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, నిన్నటి కార్యక్రమానికి వీళ్ళిద్దరూ రాలేదు వాస్తవంగా. మరి వాళ్ళకు ఇన్విటేషన్ ఉందో లేదో అంటే కొన్ని మోడీ మరి కావాలని చేస్తారా ఏందో తెలియదు, కానీ మొత్తానికి అయితే కొంత ఇబ్బందికరమైన అంశం అయితే కనబడతా ఉంది.